ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
మేము ఇక్కడైతే బ్రహ్మారెడ్డి గారికి ఓటేద్దాం అనుకుంటున్నామండి. మా లోకల్లో మాచర్ల నియోజకవర్గం మాది. మీరైతే మేము బ్రహ్మారెడ్డి గారికి ఓటేద్దాం అని అనుకుంటున్నాం. వాళ్ళ బ్రహ్మారెడ్డి గారికి ఎందుకు వేయాలంటే వాళ్ళ ఫ్యామిలీ ఫస్ట్ ఫ్యామిలీ చూసుకుంటాం మనం ఏం చేయాలన్నా. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అమ్మగారు ఎమ్మెల్యే, వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యే, అభివృద్ధి పరంగా ప్రజల పక్కన నాలా చాలా ప్రయత్నం చేశారు. వాళ్ళు అండగున్నారు. ఆయన కూడా ప్రజల్లోకి రావటం కానీ, మమేకం అవ్వటం కానీ, ఆయన చేస్తానన్న ఈ పరిస్థితులన్నీ ఆయన దృష్టిలో ఉన్నాయి కాబట్టి ఈ పరిస్థితులన్నీ మేము నెరవేరుస్తూ వీటన్నిటిని తొలగిపోయే సమస్యలు చేసి మీ పల్నాడు ముందుకు తీసుకెళ్దామనే ఆయన నమ్మకం ఆయన కలిగిస్తున్నాడు ప్రజలల్లో. అందుకని ఏదలుచుకుంటున్నాము. అయితే కనుక ఈయనకి ఇంకొకళ్ళు తోడయ్యారు. ఎవరంటే శ్రీకృష్ణదేవరాయలు గారు. శ్రీకృష్ణదేవరాయలు గారు వైసీపీలో ఉన్నారు. బ్యాటరీ మార్క్ వన్ పర్సెంట్ కూడా లేదు ఆయనకి. ఆరు ఆయనకు సపోర్ట్, వాళ్ళ ప్రభుత్వం సపోర్టివ్ ఉండకపోయినా కానీ వరకపూడిశాల అనే దానికి దానికి పర్మిషన్ తెచ్చి అన్ని కంప్లీట్ చేశారు. ఆయన రీసెంట్గా టీడీపీలోకి మెర్జ్ అవ్వడం జరిగింది. అటు నుంచి ఇటు అయ్యారు. ఇటు వచ్చిన తర్వాత ఆయన ఏం చెప్పారు, ఆ వరకపూడిశాల సంవత్సరంన్నరలో కంప్లీట్ చేస్తానన్నారు. వీళ్ళు ఈ బ్రహ్మారెడ్డి అయితే ఎవరైనా ఉన్నారో ప్రజల కోసం పాటుపడే వ్యక్తి, ఆయన తోడు అందాడు. ఈ ఖచ్చితంగా ఈ పల్నాడైనా అభివృద్ధిలోకి రా వస్తుందని చెప్పేసి ప్రతి యువకుడు అనుకోగలడు. అది జరిగిద్ది. వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆయన ఐదేళ్ళు చెప్పాలి, ఆరేళ్ళు చెప్పాలి, వన్ అండ్ హాఫ్ ఇయర్లో చేయిస్తానన్నాడు. అది మూడు వందల యాభై మూడు వందల యాభై కోట్లు ఖర్చు. అది పెద్ద విషయం కాదు ప్రభుత్వానికి. రేపు ప్రభుత్వం వస్తే చేస్తారు. మాకు నమ్మకం కలగడానికి వేరే ఆస్కారాలు ఏం లేవు. ఇది ఇది చాలు మాకు. వరకపూడిశాలంటే అటు పోతే కనుక ఎనుకొండ కానీ, ఇటు వస్తే మన పల్నాడు కానీ అభివృద్ధి చెందడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మేము నమ్మకం పెట్టుకోవచ్చు వాళ్ళ మీద. అది నీటి సదుపాయం సదుపాయం దొరికిద్ది. పూజ చేయడం తప్ప ఒక్క స్టెప్ ముందుకు పోయింది లేదు. అది శ్రీకృష్ణదేవరాయలు గారు దాంట్లో ప్రూవ్ చేసుకున్నారు ఆల్రెడీ. ఏమనంటే పర్మిషన్ తెప్పించారు, సపోర్టివ్ లేని ప్రభుత్వంలో కూడా పర్మిషన్ వచ్చేసింది. ఓన్లీ ఏదైతే కన్స్ట్రక్షన్ పెండింగ్ ఉంది త్రీ ఫిఫ్టీ క్రోర్స్తో అది కంప్లీట్ చేస్తానన్నారు. ఆయన నమ్ముతాం, ఆయన నమ్ముతాం, జరిగిద్ది. పల్నాడు మొత్తం ఆయన వైపే మొగ్గు చూపుతుంది ఖచ్చితంగా. మాకు కూడా అదే అవకాశం. మాకు ఇది ఒక అవకాశం దాటితే మేము మళ్ళీ అధపాతాళానికి వెళ్ళిపోతాం. ఆయన గెలిపేయాలనుకుంటున్నాం.